మిర్చి పౌడర్, వాటర్ బంద్ చేయాలి. సాల్ట్ టూ స్పూన్స్, పసుపు తగినంత, కొంచెం పసుపు. ఫిష్ కర్రీ మంచిగా చిక్కగా పులుసు పెట్టుకొని జొన్న రొట్టె వేసుకొని తింటే అసలు ఎంత బాగుంటుందో. Light weight curry. Oil వేయాలి. ఆయిల్ వేసి కలిపితే మంచిగా పీసెస్కు పడుతుంది అనమాట. మసాలా ఈ పేస్ట్ ఏంటిదంటే అవన్నీ వేసి మిక్సీ పట్టిన అనమాట. మంచిగా కొంచెం మెంతులు, జీలకర్ర అవన్నీ పేస్ట్ చేసి ఇందులో వేస్తే అసలు ఎంత బాగుంటుందో.
ఇట్లా రౌండ్ తిప్పు, మళ్ళీ తిరుగుతుంది. ఆ, ఇట్లా వదిలేసి.
చేపల పులుసుకు మరి పోపు పెట్టడానికి అయితే ఇక రెడీ చేస్తున్నా. మిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ ముందేనైతే ఉల్లిపాయ, లవంగాలు అవన్నీ ఆయిల్ మంచిగా వేపి మిక్సీ పట్టాను అనమాట మసాలా లాగా. కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే ఇట్లా పొడుగు వేసుకోవాలి. అసలు పులుసులో ఎంత బాగుంటుంది, ఇది కొనుక్కొని తింటే చాలా బాగుంటుంది. కొంచెం పుదీనా, కరివేపాకు, మెంతి, చిన్న మెంతి వేసుకోవాలి, మంచిగా ఉంటుంది పులుసులో. పుదీనా కూడా. అసలు చేపల పులుసు పెట్టుట్లా అంటే మా అత్తమ్మ వండు మా మమ్మీ వండుతుండే, మా అమ్మ అన్ను మా అత్తమ్మ వండుతారు చేపల పులుసు అయితే. అసలు ఎంత బాగా చేస్తారు నిజంగా. వాళ్ళు వెనకటి వాళ్ళ చెయ్యి హస్తము ఏనో ఏమో అర్థం కాదు కానీ అసలు చాలా బాగా వండేది మా అత్తమ్మనైతే. పసుపు అందులో వేసిన కాబట్టి ఇలానైతే కొంచెమే వేస్తున్నా. ఇట్లా పీసెస్ అయితే ఆయిల్లో వేసుకోవాలి. కొందరు ఏం చేస్తారంటే పులుసు అంతా మసిలిన తర్వాత వేస్తారు. ఏమి కాదు, ఇట్లా వేసుకొని ఎక్కువ కలపద్దు అన్నమాట, బాగుంటుంది ఇట్లా కూడా. కొంచెం కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపాలి, ముక్కలన్నీ ఇట్లా చినగకుండా ఉండడానికి. అంతే, ఇట్లా వేసుకొని కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత ఈ చింతపండు రసం వేసుకోవాలి, బాగుంటుంది. కొని స్పూన్ తోటి కలపకుండా ఇట్లా అనాలన్నమాట.
మెల్లగా అనాలి, లేకపోతే ముఖం మీద పడుతుంది.
మెల్ల మెల్లగా అనాలి. మా ఇంట్లో మా పిల్లలు అయితే బాగా భయపడతారు ఇట్లా అనడానికి. ఇట్లా అంటే మంచిగా ఆయిల్లో మగ్గుతుంది, స్మెల్ రాకుండా మంచిగా ఉంటుంది పులుసులో. ఇప్పుడు వచ్చేసి చింతపండు రసం వేసుకోవాలి. కొంచెం మంచిగా మసిలిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇట్లా క్లాత్ తోటి ఇట్లా అనేసుకోవాలి, స్పూన్ అనేది పెట్టద్దు అనమాట. పులుసు అయితే మసులుతుంది ఫిష్, చూడండి ఎంత బాగా మసులుతుందో చూడండి. కర్రీ అయినట్టే కొంచెం అయితే కొత్తిమీర వేస్తున్నా. కొంచెం ఇట్లా ఆయిల్ పైకి వచ్చేస్తుంది అంటే మనకు కర్రీ అయిపోయినట్టే. ఒకసారి అయితే ఇట్లా క్లాత్ తోటి ఇట్లా అనుకోవాలన్నమాట, స్పూన్ మాత్రం పెట్టద్దు. పీసెస్ అన్నీ అట్లనే ఉంటాయి మంచిగా.
చూడండి, చేపల పులుసు అయితే రెడీ అయింది. రెడీ అయిందంటే ఇట్లా ఆయిల్ అయితే సైడ్కి వచ్చేస్తుంది. కొంచెం ధనియాల పౌడర్ అయితే వేస్తున్నా. చూడండి, పీసెస్ అయితే ఒక్కటి కూడా ఇట్లా ముక్కలు కాకుండా అయింది. చూడండి, ఇట్లా స్పూన్ పెట్టకుండా వేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఓకేనండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి.